గ్రేటర్ హైదరాబాద్ లో మరో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. జయా గ్రూప్ పై బాధితులు నిరసన గళం వినిపించారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఆందోళన చేశారు. జయత్రి ఇన్ఫ్రా పేరుతో భారీ మోసం జరిగిందని వాపోయారు. వందల కోట్ల రూపాయలను దోచుకుంటున్నారంటూ ఫైర్ అయ్యారు. 350 మందిని కాకర్ల శ్రీనివాస్ మోసం చేసినట్లు తెలుస్తోంది. 16 షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి బాధితులను బూరడి కొట్టించారు. వెంచర్లు, రిసార్ట్స్, అపార్ట్మెంట్ల పేరుతో దందా నడుస్తోంది. 10 లక్షలకు 30% వడ్డీ ఇస్తానన్న శ్రీనివాస్ ఆశ పెట్టారు. దీంతో కాకర్లను అరెస్ట్ చేశారు కేపీహెచ్బీ పోలీసులు.
నేను మా మీడియా మిత్రులందరికీ పదే పదే విన్నపిస్తున్నాను, మీరు ఈ యొక్క మోసాన్ని తప్పకుండా ప్రభుత్వము మరియు అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకందరికీ న్యాయం చేస్తారని మీరు చేస్తారు.
మీ అమౌంట్ రిటర్న్ ఇవ్వడం కోసం కంపెనీ కృతనిశ్చయంతో ఉన్నది. మీకు వచ్చిన ఇన్వెస్టర్స్ కానీ కస్టమర్స్ కానీ వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. కొంతమంది అనాలోచితంగా చేసిన పనుల వల్ల కంపెనీ ఇవాళ ఇబ్బంది పడింది. ఇబ్బంది పడినా సరే మీరందరూ కూడా మాకున్న కస్టమర్ బేస్లో 1 to 2% members మాత్రమే మా మీద కంప్లైంట్స్ పెట్టడం జరిగింది. అది ఉద్దేశపూర్వకంగా మా కంపెనీ మీద గిట్టని వాళ్ళు, బురద జల్లేవాళ్ళు ఈ కార్యక్రమం చేశారు.
నేను జయా గ్రూప్లో డబ్బులు ఫ్లాట్ కోసం ఇన్వెస్ట్ చేసి నేను మోసపోయాను. వాళ్ళు ఫ్లాట్ కట్టిస్తామని చెప్పేసి మా దగ్గర 30%, 70% అని, 50-50 అని, 100% అని చెప్పేసి వాళ్ళు చేసి ఎంఓయూ చేసి వాళ్ళు డబ్బులు మోసం చేసి దాదాపు వాళ్ళు 300 కోట్ల దాకా 250 మంది పైన ఇన్వెస్టర్స్ని మోసం చేసి వాళ్ళు తప్పించు తిరుగుతున్నారు. వాళ్ళని కేపీహెచ్బి పోలీసులు 25/1/23 అరెస్ట్ చేశారు. మళ్ళీ 12/4/23 బయటకు వచ్చి మళ్ళీ అప్పటి నుంచి NBW అతని మీద ఉంది, నాన్ బెయిలబుల్ వారెంట్, తప్పించి తిరుగుతున్నాడు అతను. కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ ని ఎన్నోసార్లు మేము వెళ్ళి బాబు ఇది సంగతి మాకు న్యాయం చేయండి అంటే కనీసం వాళ్ళు ఎఫ్ఐఆర్ తీసుకోకుండా మళ్ళీ తిప్పి తిప్పుతున్నారు. మేము హైకోర్టుకి వెళ్ళాము, ఆల్రెడీ హైకోర్టుకి వెళ్ళి నవంబర్ 23 హైకోర్టుకి వెళ్ళాము. అది డిసెంబర్ 23 కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ ని డైరెక్ట్ చేసింది, మీరు ఇన్వెస్టిగేట్ చేసి అక్యూజ్ మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయమని. కానీ ఈ రోజు వరకు కేపీహెచ్బి పోలీస్ స్టేషన్ అతని మీద ఛార్జ్ షీట్ కానీ ఏమీ ఫైల్ చేయలేదు.